హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కట్ వర్క్ blouse కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అని చూపిస్తానండి.
కట్ చేశానండి నేనైతే.
నేనైతే
సో దానికి కామెంట్స్ అయితే వస్తున్నాయండి, ఎలా కట్ చేస్తారు చెప్పండి అని చెప్పేసి. నేనైతే ఈ వీడియో అయితే దానికోసమే చేస్తున్నాను. సో అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని చూపిస్తానండి, ఓకేనా? చూడండి ఇక్కడ. సో చూడండి, నేనైతే ఇది రెడీ చేసి పెట్టుకున్నాను. సో దీంతోనే కట్ వర్క్ blouse ఏదొచ్చినా సరే నేనైతే దీన్నే యూజ్ చేసి కట్ చేస్తానండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి blouse అయితే, ఓకేనా? దీన్ని నేను ఎలా కట్ చేసుకున్నాను అని చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి బట్టలు, కొత్త బట్టలు కొన్నప్పుడు దానికి ట్యాక్స్ అయితే వస్తాయి కదండి, నేనైతే దాంతో రెడీ చేసుకున్నాను అనమాట. సో చాలా గట్టిగా ఉంటుందండి, అస్సలు వంగిపోదు అనమాట, ఓకేనా? ఇప్పుడు నేను పేపర్ మీద చూపిస్తున్నాను, మీ దగ్గర ఇలాంటిది ఉంటే ఇలాంటిది కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే నేను పేపర్ మీద చూపిస్తున్నాను చూడండి. కొలత ప్రకారం అయితే మీరు టూ ఇంచెస్ టూ ఇంచెస్ అయితే తీసుకోండి. లేదంటే మీ దగ్గర ఇలాంటి క్యాప్ ఏదన్నా ఉంది అంటే ఇది ఇది యూజ్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, పేపర్ ముక్క మీద కరెక్ట్గా క్యాప్ అనేది పెట్టుకోవాలి ఇలాగా. సో ఇప్పుడైతే దీన్ని నేను మార్క్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్ క్యాప్ ఎంత ఉందో అలా మార్కింగ్ అనేది వేసుకోండి. సో చూడండి, రౌండ్ షేప్ అయితే వచ్చింది కదా ఇక్కడ. ఇది కట్ చేసేయండి నీట్గా. ఈ రౌండ్ షేప్ని అయితే కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేయండి. సో ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనము blouse కట్ చేసిన ప్రతిసారి మార్కింగ్ లేకుండా, అంటే కొలతలతో లేకుండా ఎంత పెట్టుకోవాలి ఏంటి అని చూసుకోకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం వన్ ఇంచ్ పెట్టుకోవాలా హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలా అని తెలిస్తే చాలు, ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా రౌండ్ షేప్ కట్ చేసిన తర్వాత సో దీన్ని అయితే మొత్తం హాఫ్కి కట్ చేయొద్దండి. హాఫ్కి కట్ చేశారంటే అది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయిపోతుంది, ఓకేనా? కొంచెం చూడండి, ఇలా లైట్గా, ఎక్కువ ఉంచుకోవాలి, కొంచెం లైట్గా కట్ చేయాలన్నమాట. సో ఇలా కొంచెమే కట్ చేయాలి, ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది పెట్టుకొని ఈ కొంచెం కట్ చేయండి. సో ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా రెడీ చేసుకున్నానండి నేను దీన్ని కూడా, ఓకేనా? ఇప్పుడు ఇది యూజ్ చేసి నేను ఎలా కట్ చేసుకోవాలి, మార్కింగ్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. క్లాత్ మీద చూపిస్తాను. సో చూడండి, నేనైతే క్లాత్ మీద అయితే చూపిస్తున్నాను. సో ఇలాగా ఫస్ట్ అయితే మనం కట్ వర్క్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి, ఓకేనా? మీకు వన్ ఇంచ్ కావాలా హాఫ్ ఇంచ్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఒకవేళ పెద్దగా పెట్టుకుందాము షేప్ అనుకుంటే వన్ ఇంచ్ తీసుకోండి, ఓకేనా? ఇలా వన్ ఇంచ్ అనేది తీసుకొని సో ఇప్పుడు నేను దీన్ని యూజ్ చేసి ఎలా మార్కింగ్ పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి.
సో ఇలా అనమాట. కరెక్ట్ వన్ ఇంచ్ అనేది ఉంటుంది కదా, ఇది వన్ ఇంచ్కి సరిపడా. చూడండి ఇదైతే బయటకు వచ్చేసింది, పర్లేదు. కరెక్ట్గా ఈ బార్డర్కి టచ్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చుకోవడమే. సో చూడండి ఇలాగా కరెక్ట్గా బార్డర్కి టచ్ అవ్వాలండి. పైన వైపు బార్డర్కి టచ్ అయ్యేలా చూసుకుంటూ ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో చివరి వరకు ఇలాగేనండి, చాలా బాగా వస్తుందండి, ఒకే లెవెల్లో వస్తుంది అనమాట షేప్ అనేది. సో ఇది వన్ ఇంచ్ పెట్టుకున్నప్పుడు, సో మేము చిన్నగా కావాలి షేప్ అనేది అన్నారనుకోండి, సో చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా. సో ఇలా అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచే పెడుతున్నాను చూడండి, ఇదైతే వన్ ఇంచ్ కదా, ఇది హాఫ్ ఇంచ్. జస్ట్ షేప్ అనేది తెలియాలండి, మరి ఎక్కువగా వద్దు అన్నప్పుడు ఇలా పెట్టేసుకొని సో చూడండి ఇదనమాట. మనకి ఎక్కడికైతే కావాలో అక్కడ వరకు ఇలా పెట్టేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. సో ఒక్కదానికి కాదండి, చాలా వాటికి ఉపయోగపడుతుంది మనకి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ అనేది మీకు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ఇది హాఫ్ ఇంచ్ అనమాట. జస్ట్ షేప్ అనేది తెలవడం కోసం, కట్ వర్క్ షేప్ అనేది తెలవడం కోసం అయితే ఇలా పెట్టుకోవాలి. మీకు కరెక్ట్ షేప్ అనేది రావాలి అనుకుంటే వన్ ఇంచ్ అయితే పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకు నచ్చిందా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా. Thank you అండి. Thank you for watching.